సమాజంలో వెలుగులోకొచ్చే కొన్ని సంఘటనలు బహు విచిత్రంగా ఉండడంతో పాటు ఆశ్చర్యకరంగానూ ఉంటుంటాయి. కొన్ని సందర్భాల్లో కొంతమంది తీసుకున్న నిర్ణయాల వెనుకున్న పరమార్థం ఎవ్వరికీ అర్థం కాదన్నట్టుగా ఉంటుంది. ఈ క్రమంలోనే గుజరాత్లో జరిగిన గ్యాంగ్స్టర్తో పారిపోయిన ఐఏఎస్ అధికారి భార్య వ్యవహారం. ఓ ఐఏఎస్ అధికారి భార్య తనకు పరిచయమైన గ్యాంగ్స్టర్తో కలిసిపోయింది. అతడితో కలిసి నేరాలకు పాల్పడింది. ఈ క్రమంలో అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు ఇంటి నుంచి పారిపోయింది. దీంతో ఆ ఐఏఎస్ అధికారి విడాకులకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో విషయం తెలుసుకున్న ఆమె ఇంటికి తిరిగొచ్చింది. కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళ్తే గుజరాత్ క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి Ranjit Kumar state electricity regulatory కమిషన్లో సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఆయన భార్య సూర్య జైకి కొంతకాలం క్రితం Tamil Nadu కు చెందిన ఓ గ్యాంగ్స్టర్తో పరిచయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో సుమారు తొమ్మిది నెలల క్రితం ఆమె ఆ గ్యాంగ్స్టర్తో కలిసి ఇంటి నుంచి వెళ్లిపోయింది. ఈ క్రమంలోనే జూలై పదకొండున Tamil Nadu లోని ఓ బాలుడిని కిడ్నాప్ చేసేందుకు వీరిద్దరూ ప్రయత్నించగా మధురై పోలీసులు తక్షణమే స్పందించి బాలుడిని కాపాడారు. అప్పటి నుంచి ఆ గ్యాంగ్స్టర్ ఐఏఎస్ అధికారి భార్య సూర్య జై కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆమె గాంధీనగర్లోని తన భర్త ఇంటికి వచ్చిందని అంటున్నారు. దీంతో గత్యంతరం లేకో ఏమో గాని విషం తాగి నూట ఎనిమిదికి ఫోన్ చేసింది. దీంతో ఆమెను నూట ఎనిమిది సిబ్బంది వచ్చి ఆసుపత్రిలో చేర్చగా చికిత్స పొందుతూ మృతి చెందినట్టు పోలీసులు చెబుతున్నారు. అయితే ఆమె మృతదేహాన్ని చూసేందుకు కూడా ఆ ఐఏఎస్ అధికారి నిరాకరించినట్టు తెలుస్తోంది.